తూర్పుగోదావరి జిల్లా పిఠాపురం అన్నపూర్ణ థియేటర్ వద్ద ట్రిపుల్ ఆర్ సినిమా షో సందర్భంగా గన్తో అభిమాని హల్చల్ చేశాడు. సినిమా థియేటర్ ఆవరణలో గన్నుతో ఫోజులిచ్చాడు. థియేటర్ స్క్రీన్ ముందు కేరింతలు కొడుతూ గన్తో హంగామా చేశాడు. రివాల్వర్ నిజమేనా లేక డమ్మీనా తెలియక అభిమానులు బిత్తరపోయారు. పిఠాపురానికి చెందిన విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తగా చెబుతున్నారు.
ఈరోజు పిఠాపురం పట్టణంలో పూర్ణ అన్నపూర్ణ థియేటర్ సమీపంలో ఒక వ్యక్తి హల్చల్ అంటే తుపాకీతో హల్చల్ చేసినలాగా ఇప్పుడే టీవీ నైన్లో స్క్రోలింగ్లో రావడం జరిగింది. దానిలో భాగంగా మా inspector Y R K Srinivas and team ఇమీడియట్గా మా జిల్లా ఎస్పీ గారు శ్రీ ఎం రవీంద్రనాథ్ బాబు ఐపీఎస్ వారు ఆదేశాల మేరకు వెంటనే విత్ ఇన్ నో టైం ఆ వ్యక్తిని అదుపులో తీసుకోవడం జరిగింది. ఆ వ్యక్తి వ్యక్తి Maroju Vaikuntha Balaji alias Balaji, thirty three years. ఆయనకి ఇక్కడ ఒక మెటల్ అంటే కిరాణా అంటే స్టీల్స్ స్టోర్స్ ఉంది. పిఠాపురం ప్రాంతానికి చెందిన వ్యక్తి. ముఖ్యంగా ఒక టాయ్ పిస్టల్, దాన్నే ప్రీక్ పిస్టల్ అంటారు. దాంట్లో పిల్లెట్స్ కూడా చిన్న ఉన్నాయి. ఇది తిరునాళ్ళలో కానీ ఫంక్షన్లో కానీ బెలూన్స్కి వాడడానికి ఉపయోగపడతారు. కొన్నిసార్లు పక్షులను కూడా వేటాడతారు. ఇది ప్రమాదం దగ్గర నుంచి క్లోజ్ సర్క్యూట్లో పేలిస్తే ప్రమాదం కూడా జరుగుతుంది. నమస్కారం. ఈరోజు పిఠాపురం పట్టణంలో.